And after becoming mla is coming regularly sir, sir please do come to uh, or uh thank you so much sir. now i request our, our president WTA. the media persons also i'm very thankful for them thank you very much on, on. <laughs> Hydro. Hydro. So, so, all of us. So, So, You all You know the yeah. tail. Yes, going to take the child? Okay. All Heads. Heads. ఫోటోగ్రఫీ ప్లీజ్ మీడియా సోదరులు కొంచెం వరంగల్ బాగా ఆల్ ఓవర్ ఇండియా పోవాలి మానవర్ ఇండియా పోవాలి

సభా ఇస్తున్న డాక్టర్ ప్రవీణ్ గారికి అలాగే వేదిక ఉన్న క్లబ్ సెక్రటరీ అన్నగారికి నా సహజ కౌన్ కాలేజీ కాలేజీలో సత్యనారాయణ రెడ్డి మాజీ సెక్రటరీ క్లబ్ అలాగే ఎలు మగన్ వివిధ వన్ ఆఫ్ ద బెస్ట్ ప్లేయర్ ఇన్ రోజంగల్ అండ్ అప్కమింగ్ ప్లేయర్ కన్నా గారు అండ్ మనోహర్ గారు అండ్ రాజేశ్వరరావు గారు అండ్ అందరికీ ఆత్మీయంగా భావాన్ని పిలుచుకునే గమేష్ రావు గారు అండ్ ఆల్ మై కొలీగ్స్ ఇన్ టెన్నిస్ అండ్ ద కండక్టింగ్ ఆఫ్ దిస్ టోర్నమెంట్ వరంగల్ డిస్ట్రిక్ట్ టెన్నిస్ అసోసియేషన్ అండ్ వరంగల్ క్లబ్ అందులో నేను కూడా నెంబర్ నన్ను కూడా సహచరంగా చేసుకోవడం ధన్యవాదాలు అలాగే వేరుకు ముందున్న పెద్దలు మా సిపి అండ్ గురువులు నంద్రమోహన్ గారికి అలాగే ఇంకో గురువు నేను చిన్నప్పుడు ఆచి ఆడితే ఆయన చేతిలో ప్రైజ్ తీసుకున్న ప్రభాకర్ రావు గారికి ఇప్పుడే మా కష్టంలో కాదు అంటే ఆపర్చునిటీ డూన్ పైన బరంగిట్స్ వెల్కమ్ యువా సీనియర్ ప్లేయర్స్ అంతా రావడం చాలా సంతోషం అన్నింటికంటే బాధాకరం ఏంటంటే ఒక ఆప్యాయంగా అంకుల్ అని నోటి నిండా పిలిచేవాడు ఎప్పుడు అంకుల్ అంకులు అనుకుంటా వచ్చిన చిన్నపిల్ల నాతో ఎన్నో సంవత్సరాలుగా టెన్నిస్లో నాతో ఆడడం ఏ ఈవెంట్ ఇచ్చినా కూడా ఆ ఈవెంట్లో ఒక చక్కగా పార్టిసిపేషన్ ఉండి చిన్న పెద్దలకు ఏ పని కూడా చక్కగా మాతోని ట్రావెల్ చేసిన శ్రీనివాస్ కుటుంబ సభ్యులకు మరియు ముఖ్యంగా మా గారికి సాగుతుంది సో సద్ద ఫోన్ చేసి ఈరోజు మనం ఇట్లా ప్రైజ్ మనీ వరంగల్ ఈవెన్ తెలంగాణలో ఇంత ప్రైజ్ మనీ ఫస్ట్ టైం అనుకుంటాం అనమాట ఇంత ప్రైజ్ మనీతో కండక్ట్ చేస్తున్నామంటే చాలా సంతోషం బేసికల్లీ ఐన్ స్పోర్ట్స్ మ్యాన్ అండ్ ఐ స్టార్టెడ్ మై కెన టెన్నిస్ ఐజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఎవరదారి సిఐ విజయ్ కుమార్ ఇన్స్పిరేషన్ ఉంది విజయ్ కుమార్ గారితో వచ్చి టెన్నిస్ను నేర్చుకోవడం ఆడడం చాలా

సెకండ్ కోర్ట్ అయినా ఇందులో నా సొంతంగా అంటే బీయింగ్ పోలీస్ ఆఫీసర్ అయినా కూడా నేను సెలెక్ట్ చేసి ఆ పోల్సర్ తేవడం అందరు సహకరించడం ఏసీ నెంబర్ ఉన్నప్పుడు సో సెకండ్ కోర్ట్ కూడా స్టార్ట్ చేస్తున్నాను దానికి నారాయణ రెడ్డి గారు పెద్దలు చాలా సహకరించారు అప్పుడు ఇంత చక్కటి అట్మాస్ఫియర్ ఉన్న యొక్క క్లబ్ వరంగల్ క్లబ్ దురదృష్టకరం ఉన్న ఒక పర్సన్ ఇక్కడ కమిటీ కమిటీ చూసాయి అండ్ ఇట్ ఇస్ వ్యాన్లీ ప్రొజెక్టెడ్ పీపుల్ ఓ క్లబ్ అంటే ఇట్లా ఉంటుంది అండి సో ఐ కైండ్లీ రిక్వెస్ట్ సెక్రటరీ గారు తప్పనిసరిగా ఈ యొక్క వరంగల్ చారిత్రకమైన పట్టణం అందులో ఈ వరంగల్ క్లబ్ అంటే అందరికీ గుర్తింపు వచ్చే విధంగా ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మీ ఆధ్వర్యంలో జరగాలని అలాగే రాబోయే ముందు కాలంలో కూడా ఎలాంటి పొరపాట్లు జరగకుండా పొరపాటు చేసిన వాళ్ళని శిక్షించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని ఇంత మంచి అట్మాస్ఫియర్ ఎందుకంటే ఇట్ ఈస్ ఎ స్ట్రెస్ మస్ట్ క్లబ్ ఇస్ ఎ స్ట్రెస్ మస్ట్ ఎంత నీ స్ట్రెస్లో ఉన్నా కూడా ఒక గంట సేపు ఒక ఫిట్నెస్ కోసం ఇట్ ఇస్ నాట్ ఫర్ ద ఎన్నో ఏదో మనం టోర్నమెంట్ పోతాం తప్పులు సాధిస్తూ ఉంట స్ట్రెస్ బస్ట్ ఎంత స్ట్రెస్లో ఉన్నా కూడా వచ్చిన ఒక వన్ అవర్ నువ్వు కానీ క్లబ్లో స్పెండ్ చేస్తే ఈ యొక్క ఇంత మంచి అట్మాస్ఫియర్ ఎక్కడ దొరుకుతుంది ఇంత మంచి స్నేహపూర్వకంగా ఇంత మంచి ఆహ్లాదకరంగా ఒక వన్ అవర్ నేను ఎంత బిజీ ఉన్నా కూడా పబ్లిక్ యూనో ద ఎమ్మెల్యే అయినాక మీకు తెలుసు ఎట్లా ఉంటుంది అయినా కూడా ఐఎమ్ స్పెండింగ్ అట్లీస్ట్ వన్ అవర్ వీక్లీ వన్స్ ఆ ప్రైస్ అండ్ కమింగ్ పర్ దట్ సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద మెంబర్స్ ప్లీజ్ ప్రొటెక్ట్ దిస్ ఇది ఇంత మంచి చారిత్రక వరంగల్ జిల్లాలో ఇంత మంచి స్పాట్ ఆఫ్ ద సెంటర్లో ఉండడం నేను ఇల్లు కూడా కావాలని ఇక్కడ ఎందుకంటే ఇట్ వెరీ నియర్ దత్వ అంటే ఆ జీల్ ఆ యొక్క ఉన్నది కాబట్టి సో ఇంత చక్కని వాతావరణాన్ని ఎప్పుడు కూడా చెడు కొట్టద్దని అలాగే ఇంకా వీలైతే మరిన్ని టోర్నమెంట్స్ కంపల్సరీగా మనం కండక్ట్ చేద్దాం ఐ రిక్వెస్ట్ ఆల్ దమింగ్ ప్లేస్ ప్లేస్ హూ ఆర్ కమింగ్ ప్లీజ్ విజిట్ మై వరంగల్ ఇట్ ఈస్ అ బ్యూటిఫుల్ పాకతీయ హిస్టారికల్ బుల్డ్ బై బైబల్స్ వరంగల్ అండ్ యూ విల్ ఫైండ్ అ బ్యూటిఫుల్ రామప్ప టెంపుల్ ఇట్ ఈస్ అ హిస్టారికల్ టెంపుల్ అండ్ థౌజండ్ పిల్లర్స్ అండ్ ఫోర్ట్ వరంగల్ సో ఎవరైతే వచ్చారో సభ్యులు ఆటతో పాటు మా వరంగల్ నగరాన్ని కూడా సందర్శించండి ఇట్ బ్యూటిఫుల్ ప్లేస్ సో ఇంత చక్కటి అవకాశం ఇచ్చి ఇంత పెద్ద ప్రైజ్ మన ఇచ్చిన వారికి స్పోర్టింగ్ స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తో ఆడండి ద ఎంపైర్ ఇస్ ద ఫైనల్ డిసిషన్ ప్లీజ్ కోఆపరేట్ విత్ అవర్ క్లబ్ అండ్ అవర్ టీమ్ జ్యూరీ ఐ ఎక్స్పెక్ట్ దట్ ద ప్లేస్ విల్ ప్లే విత్ ద స్పోర్ట్స్ మెన్ స్థ్యాంక్